JaNaRe Insights కి స్వాగతం, సుస్వాగతం.
నవ్వే నటిస్తే హీరో, నిజం బ్రతికితే జీరో. నువ్వే నమ్మిస్తే హీరో, నమ్మమని చెబితే జీరో.
అవును, అర్థం పరంగా రెండు ఒకటేలా ఉంది, కానీ తేడా అర్థంలో కాదు, భావంలో, మనస్తత్వంలో ఉంది. సింపుల్గా చెప్పాలంటే, నమ్మిస్తే హీరో ఎదుటివాడి బలహీనతను ఉపయోగించి మాటలతో మాయ చేసి అతన్ని నమ్మేలా చేయడం. ఆహా, నమ్మమంటే జీరో. నిజంగా ఉండి ఎలాంటి నటన లేకుండా దయచేసి నమ్మండి అని చెప్పే స్థితి. ఎస్, ఫలితం రెండింటికి నమ్మకమే కావచ్చు, కానీ ఒకటి మోసం ద్వారా, మరొకటి నిజాయితీ ద్వారా.
ఈ ప్రపంచం ఒక పెద్ద థియేటర్, కానీ అందరూ నటులు కాదు. నిజంగా బ్రతకడానికి ధైర్యం ఉన్న వాళ్ళ గురించి, ప్రపంచం అర్థం చేసుకునే నిజాయితీ గురించి, నటన జీవితం మధ్యన జరుగుతున్న మౌన యుద్ధం గురించి ఈ వీడియో చెబుతుంది. ప్రపంచం చప్పట్లు కొట్టేది నటనకు, నిశ్శబ్దంగా పక్కకు నెట్టేది నిజానికి. కానీ చివరికి మనశ్శాంతి ఎక్కడ ఉంది? ఫేమ్లోనా, ఫిల్ములోనా, లేక మనసు లోతుల్లోనా? ఈ వీడియో మీలోని రియల్ యూని మేల్కొల్పేందుకు. నటన వర్సెస్ జీవితం, ఏది మీరు ఎంచుకుంటారో అది మీ జీవిత కథను పూర్తిగా మార్చేస్తుంది. కొందరు నిజాయితీగా జీవించడానికి ప్రయత్నిస్తే, ప్రయత్నించే నిజాయితీ పిచ్చివాళ్ళు. వాళ్ళను ప్రపంచం అర్థం చేసుకోదు, కానీ అదే వాళ్ళ గొప్పతనం. నటించడం కష్టం కాదు, నిజంగా జీవించడం కష్టం. నటిస్తే ప్రపంచం స్పాట్లైట్ పెడుతుంది, జీవిస్తే నిన్నే నీవే కాపాడుకోవాలి. నటించిన నవ్వుకే చప్పట్లు, జీవించిన బాధకే తీర్పులు. సిల్లీగా ఉంది కదా, అదే ప్రపంచం. నువ్వు నటిస్తే రంగస్థల దేవుడు, బాధ చెబితే బ్రతుకు బడుగు జీవుడు. ప్రపంచం ముందు నటిస్తేనే హీరో, మనసు ముందు నిజంగా పడిపోతే జీరో. వింతేమిటంటే నటించిన వాళ్ళను గౌరవిస్తారు, నిజం చెప్పిన వాళ్ళను గాయపరుస్తారు. సొసైటీకి నిజం తట్టదు, నట నటన మాత్రం వినోదంగా ఉంటుంది, ఈజీగా అర్థమవుతుంది. నటిస్తే కథ రాస్తారు, జీవిస్తే కత్తి దించుతారు. ఎందుకంటే నటన వినూతన వినోదం, జీవితం బాధ్యత అగాధం. ఇక్కడే ఇక్కడే అసలు బ్రహ్మాండం ఉంది సుమా. ప్రపంచాన్ని మెప్పించడానికి జీవించాలి కాదు, ప్రపంచాన్ని మెప్పించడానికి నటించాలి. అవును, మనసును మెప్పించడానికి జీవించాలి. ప్రపంచానికి నీవు ఎలా కనిపిస్తున్నావో అది ముఖ్యం, మనసుకు మాత్రం నువ్వెవరన్నది ముఖ్యం. ప్రపంచం నీ యాక్టింగ్కి ఫాలో అవుతుంది, నీ నిజంకి దూరం సుదూరం వెళ్ళిపోతుంది. కానీ నీవు నిజంగా బ్రతికితే రాత్రిలో హాయిగా నిద్రపోతావు. మరి నువ్వు నటిస్తే ప్రపంచం నిద్రపోతుంది, అప్పుడు నువ్వే మెలకువగా ఉంటావు. ప్రపంచం నాటకాన్ని ప్రేమిస్తుంది, మనసు నిజాన్ని గౌరవిస్తుంది. జీవితం ఒకటే, అందుకే ఇద్దరిని సంతోషపెట్టడం కల కాదు, స్ట్రాటజీ. టైం చూసుకొని నటించండి, అది ఫేమ్ ఇస్తుంది. మనసు చూసుకొని జీవించండి, ఇది పీస్ ఇస్తుంది. ప్రపంచం నటించిన వారిని గుర్తుంచుకుంటుంది, జీవించిన వారిని మరిచిపోతుంది. కానీ దేవుడు మాత్రం నిజంగా జీవించిన వాళ్ళని ఎప్పుడూ గుర్తిస్తాడు. చివరికి నిర్ణయం నీవే తీసుకో, నీవే తీసుకోవాలి. ఫన్ కావాలా నటించు, ఫేమస్ కావాలా సరిగ్గా నటించు, పీస్ కావాలా సహజంగా జీవించు. ఆహా ఓహో, ఎవరిని సంతోషపరచాలో, ప్రపంచాన్న లేక మనసునా? ఆ నిర్ణయం నీ జీవితాన్ని మొత్తం రాస్తుంది,
తిరగ రాస్తుంది.
నువ్వు నటిస్తే ప్రపంచం మారుతుంది, నీవు నిజంగా బ్రతికితే నీ లోకం మారుతుంది.
Thank you viewing this video.